Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు జనసేన పార్టీ వీర మహిళల విభాగం రీజనల్ కోఆర్డినేటర్ ravi soujanya గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉద్దేశించి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు, అలానే ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణలో కొల్లాపూర్లో నియోజకవర్గంలో పోటీ చేసిన బర్రెలక్క కన్నా జనసేన పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు, అంతకన్నా తక్కువ ఓట్లు వచ్చాయని అయితే ఆయన కంపేర్ చేస్తూ మాట్లాడిన ఎట్లా చూస్తారు మేడం?
ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఎలా ఉన్నాయంటే, పాతకాలంలో ఒక సామెత ఉండేది, గురువింద గింజ దాని మచ్చ చూసుకోదంట. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2014లో తెలంగాణలో పోటీ చేసినప్పుడు ఆయన నోటా కన్నా దారుణంగా పోటీ పడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయం. ఇద్దరు గెలిచినప్పటికీ వాళ్ళు టీఆర్ఎస్లో వెళ్ళిపోయారు. 80కి పైగా నియోజకవర్గాల్లో 400 ఓట్లు, 300 ఓట్లు, 200, 1000, 1500, 1200 ఈ రేంజ్ తప్పితే ఇంతకన్నా దాటిన పరిస్థితి లేదు. కానీ ఆయన మళ్ళీ జనసేన పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ముందు మీదేంటో మీరు చూసుకోండి, తర్వాత మేము కనీసం ఒక ప్రయత్నం చేశాము. ముఖ్యమంత్రి కూతురైన షర్మిల గారు పార్టీ పెట్టి అంత పాదయాత్ర చేసి పోటీ చేయలేక విలీనం చేసే పరిస్థితిలో ఆవిడున్నారు. అలానే 151 ఇనామస్గా వచ్చిన వ్యక్తి అయిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోటీ చేయలేకపోయాడు హైదరాబాద్లో, తెలంగాణలో? ఎందుకని వాళ్ళకి లేదు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కూడా ఎలా రాజకీయం చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తారు తప్పితే విధానపరమైన మార్పు ఎలా తీసుకురావాలో తెలియదు కాబట్టి వాళ్ళు ఆ ధైర్యం చేయలేకపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టెప్ వేయాలనుకున్నారు. ఆ స్టెప్ వేయటమే అధికారం రావాలి అనుకోవడం అది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క సమస్యల మీద పోరాడుతా, ప్రజల యొక్క మన్ననలు పొందుతా అధికారంలోకి రావాలి. మేం చేసింది కూడా అదే. ఈరోజు తెలంగాణలో ఒక అడుగు వేసాము, రేపటి రోజున ఆ అడుగు ఒక 10 అడుగులు అవ్వచ్చు, 100 అడుగులు అవ్వచ్చు, రేపు అధికారానికి చేరువయ్యే మార్గం ఉంటుంది. అది ఆ అంశాన్ని చూడాలి తప్పితే ఎంతసేపు అధికారమే పరమావధిగా మాట్లాడుతున్న వీళ్ళకి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం అర్థం కాదు. కాబట్టి వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకుంటారు.
అంటే తెలంగాణలో ఏదైతే జరిగిందో ఆంధ్రాలో కూడా అదే రిపీట్ అవబోతుంది. జనసేన తెలుగుదేశం కూటమి కలిసి అయితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అట్లానే పదే పదే దత్తపుత్రుడు కావచ్చు, మ్యారేజ్ స్టార్, ప్యాకేజ్ స్టార్ అని కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ ఉద్దేశించి.
అంటే ఆయన ఏ సభకి కూడా ఒక చిన్న పాయింట్ మారుస్తూ ఉంటారు. నిన్న సభకి ఏదో లోకల్ నాన్ లోకల్ అని చెప్పని ఆ అంశం తీసుకొచ్చారు. ప్లస్ మ్యారేజ్ స్టార్ అని చెప్పని తీసుకొచ్చారు. ఈయనంత దొంగపుత్రుడు, ఈయనంత కరప్షన్ స్టారు నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే ఎవరు లేరు. కానీ ఈయన మాత్రం ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి మరి ఉంటుంది. అంటే పూర్వకాలంలో మనకు ఒక సామెత ఉంది, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని. అలానే ఆ సామెత అనేది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా వర్తిస్తుంది. ఎందుకంటే ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా, అయ్యా విధానపరంగా మాట్లాడటం, మేము విధానపరంగా ప్రశ్నిస్తున్నప్పుడు విధానపరంగా సమాధానం చెప్పు అంటే అది ఆయనకు అర్థం కాదు. ఎంతసేపు ప్రతిపక్షాల మీద పడి ఏడ్చే కన్నా నిజంగా సమస్యలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటి, కరువు వల్ల పంట నష్టం జరిగింది, అలానే తుఫాను వల్ల నష్టం జరిగింది, ఎన్ని లక్షల ఎకరాల నష్టం జరిగింది, వీటి మీద పర్యవేక్షణ చేయకుండా, అంగన్వాడీ సమస్యల గురించి పర్యవేక్షణ చేయకుండా, అలాగే ఉద్యోగస్తులు, రైతు ఇవన్నీ మానేసి ఇవన్నీ పర్యవేక్షణ చేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా ఆయన ఏడిస్తే చాలా బాగుంటుంది. కానీ ఆయన ఆ పని చేయకుండా 2014లో ఎలాగైతే నోటాతో పోటీ పడ్డారో అలానే రేపు 2024 కూడా ఆ నోటాతోనే పోటీ పడే పరిస్థితి తెచ్చుకుంటున్నారు తప్పితే సభల్లో ఎక్కడా కూడా ఆయన ఏం పని చేశాడు, ఆయన ప్రజలకు ఏం చేశాడు, ఏం మంచి చేశాడు, బటన్లు నొక్కే కార్యక్రమాలు కూడా ఎక్కడా కూడా ఆయన పథకాలు ఏవైతే ఇస్తున్నాడో ఆ పథకాల్లో కూడా ఎక్కడా ఆయన పూర్తి స్థాయిగా నెరవేర్చిన పరిస్థితి లేదే. మేము 190 99% మేము ఆ పథకాలు అమలు చేసేసామని చెప్పే పరిస్థితిలో అసలు సిపిఎస్ రద్దు విషయం అవ్వచ్చు, లేదంటే ఇసుక కార్మికుల సమస్య స్టార్టింగ్లో తీసుకునే విధానం అవ్వచ్చు, లేదంటే మెగా డిఎస్సి అవ్వచ్చు, మద్యపాన నిషేధం అవ్వచ్చు, ప్రతి అంశం కూడా ఆయన ఎక్కడా కూడా పూర్తి స్థాయిగా చేయలేదు. అలానే ఆయన మెయిన్గా ఆయన పెట్టుకుంది ఏంటంటే అమ్మఒడి అవ్వచ్చు, లేదంటే ఈ విద్యా దీవెన ఇలాంటివి పెట్టుకున్నారు. అవి కూడా చాలా వరకు ఈ అదేంటి IT returns చూపించి, అంటే లోన్లకి వెళ్ళే వాళ్ళకి IT returns compulsory అని పెట్టించారు. IT returns తీసుకుని ట్యాక్స్ తీసుకుంటే మీరు ట్యాక్సులు కడుతున్నారు కాబట్టి మీరు కట్ చేస్తున్నామని చెప్పని నూటికి 45% 50% కూడా పూర్తిగా అంతకుముందు ఇచ్చిన పథకాలు కట్ చేసేసారు. సో ప్రజలకు తెలుసు అది. మీరు ఈరోజు ఎంత సభల్లో మాట్లాడుకున్నా కూడా తీసుకున్న ఆ పథకాలు తీసుకున్న ప్రజలకి ఏది మంచి జరుగుతుంది, ఏది చెడ్డ జరుగుతుంది, తనకేం నష్టం జరిగిందని తెలుసు కాబట్టే ఈ జనసేన టీడీపీ పొత్తుని ప్రజలే ఆశీర్వదించారు, ప్రజలే కోరుకున్నారు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చీలనివ్వమనే మాట చెప్పారు. అందుకనే ఈరోజు మా పొత్తుకి భయపడి ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇంతకుముందు మాట్లాడాడు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఎప్పటి నుంచి మాట్లాడాడు అంటే ఇదంతాను పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వ్యతిరేక ఓటు చీలనివ్వు అని చెప్పని ఎప్పటి సభలో చెప్పారో అప్పుడు దాకా ప్యాలెస్లో ఉండి బట్టలు నొక్కిన వ్యక్తి అప్పటి నుంచి బయటకు వచ్చి సభలు పెట్టి, ఏంటి బట్టలు నొక్కడానికి కూడా సభలు పెట్టి, ఆ సభల్లో ఎంతసేపు ఈ దత్తపుత్రుడు, దత్తతండ్రి ఇలాంటి మాటలు మాట్లాడుకుని మీరు గమనించండి. అప్పటి నుంచే మాట్లాడుకుంటూ వచ్చండి. అప్పటి నుంచే దడ పుట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి, ఈ ప్రభుత్వం పడిపోబోతుంది, నేను ఎన్ని చేసినా ఏం చేసినా వీళ్ళిద్దరు కలిశారంటే వీళ్ళిద్దరిని ఎదుర్కోవడం కష్టం అని చెప్పని డిసైడ్ అయ్యే ఈరోజు తన నాయకత్వం మీద తనకు నమ్మకం లేక సర్వేలు చెప్తున్న 80 మందిని ఆల్రెడీ 11 మందిని మార్చేశారు, ఇంకా 80 మందిని మారు.